శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురువే నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, బహుళపక్షం, మంగళవారం, నాలుగు జూన్ రెండు వేల ఇరవై నాలుగు, త్రయోదశి రాత్రి పది గంటల రెండు నిమిషాల వరకు, భరణి నక్షత్రం రాత్రి పది గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు, వర్జం ఉదయం తొమ్మిది గంటల ఐదు నిమిషాల నుండి పది గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాల నుండి తొమ్మిది గంటల పది నిమిషాల వరకు, రాత్రి పన్నెండు గంటల ఒక్క నిమిషం నుండి పన్నెండు గంటల యాభై మూడు నిమిషాల వరకు, రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగున్నర గంటల వరకు, శుభ సమయం లేదు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: దుర్గాదేవి ఖడ్గమాల స్తోత్రము, లలితాదేవి స్తోత్రము చదవండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ దైవికం పొడితో ధూపం వెయ్యండి. నరదిష్టి తొలగిపోతుంది. ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. మేషరాశి. ఇంటా బయట ఎదురైన ఒత్తిడులు తొలగుతాయి. గృహ నిర్మాణ ఆలోచనలలో తొందరపాటు వద్దు. వృత్తి వ్యాపారాలలో కొంత ప్రోత్సాహం లభిస్తుంది. ఉద్యోగాలలో అదనపు బాధ్యతలు పెరిగినా సకాలంలో పూర్తి చేస్తారు. పనులు నిదానంగా పూర్తి చేస్తారు. ధనలాభం పొందుతారు. వృషభ రాశి. నూతన పరిచయాలు పెరుగుతాయి. ఆర్థిక ప్రగతి సాధిస్తారు. వివాహ, ఉద్యోగ ప్రయత్నాలకు అనుకూలమైన కాలం. వాహనాలు, విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. వృత్తి వ్యాపారాలు లాభిస్తాయి. జీవిత భాగస్వామి నుండి వస్తు వస్త్ర లాభాలు పొందుతారు. మిథున రాశి. ఆర్థిక ఇబ్బందులు అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు డబ్బు అందుతుంది. రుణాలు కొంతవరకు తీరుస్తారు. కోపతాపాలకు దూరంగా ఉండటం అన్ని విధాలా మంచిది. కుటుంబ సభ్యులతో ఏర్పడిన మాట పట్టింపులు తొలగుతాయి. వృత్తి వ్యాపారాలలో స్వల్ప లాభాలు పొందుతారు. కర్కాటక రాశి. శ్రమ ఫలిస్తుంది. నూతన ఉత్సాహంతో కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. సంఘంలో ఆదరణ పెరుగుతుంది. సోదరుల నుండి ఆస్తి లాభం పొందుతారు. వృత్తి వ్యాపారాలలో అభివృద్ధి సాధిస్తారు. వివాహ, ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు.
సింహరాశి. చిన్ననాటి మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. మీలోని ప్రతిభ వెలుగులోకి వస్తుంది. భూ వివాదాలు పరిష్కరించుకుంటారు. మానసిక ప్రశాంతత పొందుతారు. దీర్ఘకాలిక సమస్యలు తీరి వృత్తి వ్యాపారాలలో లాభాలు అందుకుంటారు. కన్యారాశి. కొత్త మిత్రులు పరిచయమై సహాయం అందిస్తారు. వివాదాలకు చాలా దూరంగా ఉండండి. వాహనాల విషయంలో నిర్లక్ష్యం తగదు. కుటుంబ సభ్యులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. అనారోగ్య సమస్యలు కొంతవరకు తగ్గుతాయి. తులారాశి. ప్రయాణాలలో తొందరపాటు వద్దు. ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. మిత్రులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. ఆరోగ్యం పట్ల మెలకువలు చాలా అవసరం. వృశ్చిక రాశి. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. కాంట్రాక్టులు లభిస్తాయి. భూ వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. నూతన వస్తు లాభాలు పొందుతారు. ధనస్సు రాశి. దూరపు బంధువులను కలిసి కష్టసుఖాలను పంచుకుంటారు. వ్యవహారాలలో విజయం సాధిస్తారు. విందు వినోదాలలో చురుగ్గా పాల్గొంటారు. పాత బాకీలు వసూలవుతాయి. ఉద్యోగాలలో హోదాలు పొందుతారు. స్వల్ప ధనలాభం. మకర రాశి. కొత్త వ్యాపారాలలో తొందరపాటు వద్దు. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. కుటుంబంలో ఏర్పడిన చికాకులు కొంతవరకు పరిష్కరించుకుంటారు. బాధ్యతలు మరింతగా పెరిగినా సకాలంలో పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారాలలో కొంతవరకు మెరుగుపడుతుంది. కుంభరాశి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు డబ్బు అందుతుంది. ప్రయాణాలలో తొందరపాటు వద్దు. మిత్రుల సహాయ సహకారాలతో ముందుకు సాగుతారు. వివాహ ప్రయత్నాలు సాగిస్తారు. ఉద్యోగాలలో స్వల్ప మార్పులు ఉంటాయి. మీనరాశి. దూర ప్రాంతాల నుండి వచ్చిన సమాచారం ఆశ్చర్యపరుస్తుంది. నూతన మిత్రులు పరిచయమై కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. ప్రముఖుల నుండి ఆహ్వానాలు అందుతాయి. వృత్తి వ్యాపారాలలో లాభాలు పొందుతారు.